నల్గొండ రైల్వే స్టేషన్ కొత్త సొబగులు అందుకుంటుంది. లక్షలాది రూపాయలను వెచ్చించి స్టేషన్లో పలు అభివృద్ధి పనులను చేపట్టారు. నల్గొండ రైల్వే స్టేషన్ ఆధునీకరణపై ప్రత్యేక కథనం. నల్గొండ రైల్వే స్టేషన్ కొత్త అందాలను సింగారించుకుంటుంది. లక్షలాది రూపాయల వ్యయంతో చేపట్టిన పలు అభివృద్ధి పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. దేశంలోని పలు రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి ఈ మేరకు అమృత్ భారత్ స్టేషన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకంలో భాగంగా నల్గొండ రైల్వే స్టేషన్ను సైతం ఆధునీకరించాలని నిర్ణయించి గత ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరున ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా నల్గొండ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. పైకప్పుతో కూడిన ద్విచక్ర వాహనాల పార్కింగ్ మరియు స్టేషన్ బయట ప్రయాణికులు మరియు స్టేషన్కు వచ్చే సాధారణ ప్రజలు సేద తీరడానికి ప్రత్యేకంగా నిర్మిస్తున్న షెడ్ పనులు యాభై శాతం వరకు పూర్తయ్యాయి. ఆర్టీసీ కాలనీ ఏరియా నుండి రైల్వే స్టేషన్ వైపు ఉన్న రోడ్డును నాలుగు వరుసల రోడ్డుగా వెడల్పు చేసి మధ్యలో డివైడర్ ఏర్పాటు చేశారు. స్టేషన్ సుందరీకరణ పనులు సైతం ముమ్మరంగా సాగుతున్నాయి. స్టేషన్లోని రెండు ప్లాట్ఫారాల అభివృద్ధి పనులు దాదాపుగా పూర్తయ్యాయి. ఇక స్టేషన్ లోపల స్టేషన్ మేనేజర్ మరియు ఇతర అధికారులు ఉండే గదులు, రైళ్ల రాకపోకలను నియంత్రించే సాంకేతిక పరికరాలు ఉంచే గదుల సుందరీకరణ మరియు ఇతర మౌలిక సదుపాయాల కల్పన పనులు ఎనభై శాతం వరకు పూర్తయ్యాయి. ప్రయాణికులు కూర్చోవడానికి వీలుగా కొత్త స్టీల్ కుర్చీలు ఏర్పాటు చేశారు. ఒక ప్లాట్ఫారం నుండి మరొక ప్లాట్ఫారానికి వెళ్లడానికి వృద్ధులు, దివ్యాంగులు, చిన్నపిల్లలకు సౌకర్యంగా ఉండేలా అత్యాధునిక లిఫ్టును సైతం ఏర్పాటు చేశారు. ప్రయాణికులు తాగునీటిని పట్టుకునేందుకు నూతనంగా స్టీల్ నల్లాలను ఏర్పాటు చేశారు. టికెట్ కౌంటర్లను సైతం సుందరీకరించారు. ఏడాది క్రితం ప్రారంభమైన ఈ ఆధునీకరణ పనులు ప్రస్తుతం ముమ్మరంగా సాగుతున్నాయి. మరో నాలుగైదు నెలల్లో పనులు పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది.
नालगोंडा रेलवे स्टेशन है, ये बहुत बढ़िया है। इसके मेंटेनेंस भी काफ़ी अच्छा है, पीसफुल प्लेस है। यहाँ पर बच्चों के लिए, बुजुर्गों के लिए खान खान पीन का जो है सब अच्छा सामान है। बाकी पंजाब से आए हैं, जलंधर से, बहुत बढ़िया लगा है और वेरी नाइस और प्लेस है। Okay sir, thank you.